లోపలికే రానినే రానిలే, లోపలికి రానిలే. ఏజెంట్ నైనా కానీ పాప అని తోలుతున్నారు మమ్మల్ని. ఊరివే రానినే రానిలే.
కనంపల్లి సర్పంచ్ రామాంజనేయులు ఇంటికి వెళ్ళి గన్తో బెదిరించిన పోలీసులు. కనంపల్లి సర్పంచ్ రామాంజనేయులు ఇంటికి వెళ్ళి గన్తో బెదిరించిన పోలీసులు. చూడు, మంచం మీద ఆయన మంచం మీద గన్ పెట్టి. తర్వాత ఎర్రవల్లిలో రిగ్గింగ్ చేయడానికి పోలింగ్ కేంద్రానికి టీడీపీ కార్యకర్తలు వెళ్తుండగా పోలీసులు చక్కగా స్వాగతం పలికిన వీడియో. ఇప్పుడు బాగా చక్కగా వస్తున్నారు బయట వాళ్ళు.
అదా ఇప్పుడు గుంపులు వచ్చినారు కదా, చూడండి, గుంపులు గుంపులు వచ్చినారు చూడు. అందరినీ పిల్లలు కొడుకులు పట్టుకొచ్చినారు, ఎడ పట్టుకొచ్చినారు వాళ్ళు. ఈ నెల నుంచి ప్లానింగ్లో ఉన్నారు.
తర్వాత వేముల దుగ్గన్న గారిపల్లి గ్రామాలకు చెందిన టీడీపీ వాళ్ళు వచ్చి ఓట్లు రిగ్గింగ్ చేసుకుంటున్నారని ఏకంగా కనంపల్లి మహిళలు బయటికి వచ్చి ఆందోళన చేశారు. ఏజెంట్లను పోలింగ్ బూత్ లోపలికి రానివ్వకుండా బీటెక్ రవి తమ్ముడు భరత్ అడ్డుకున్నారు.
ఓట్లు వేయాలని రెడీ అయినారు అందరూ. అక్కడ ఓట్లు వేయాలని పట్టు చీరలు కట్టినారు.
మాట్లాడు.
ఓట్లు కావాలంటే మేమే ఓట్లు వాళ్ళే వేసుకున్నారంట.
ఓటు వేసుకోవడానికి తమను రానివ్వలేదని కనంపల్లిలో మహిళా ఓటర్లు ఏకంగా ధర్నా చేసినారు. ఓటు వేసుకోవడానికి అవకాశం